పాడాలని అడుగుతున్నాను.
అదే పాట కావాలి, పాట కావాలి.
తెలంగాణ పాట చాలా అయింది. అందులో పాలమూరు ముద్దు బిడ్డ అనుకుంటా.
వెలుగు టీవీ, వెలుగు ఛానల్.
సో అందరికి నమస్కారం అండి. అందరికీ నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు తెలియదు. ఒక మేడం ఒకటి ప్రజా దర్బార్ దగ్గర పరిచయం అయింది. ఝాన్సీ మేడం. అంటే పరిచయాలు ఊరికే కావంటారు, ఏదో ఒక పని కోసం.
2 మినిట్స్.
ఇంత అంటే ఇంత అమూల్యమైనటువంటి
2 మినిట్స్.
సార్ ఇంపార్టెంట్ విషయం కొంచెం మాట్లాడతారు.
ఒక 2 మినిట్స్ సార్ గారు.
ఇంత అంటే ఇంత అమూల్యమైనటువంటి మీరు చేసినటువంటి పనిలో భాగస్వామ్యం కావడం అనేటువంటిది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు మన అన్నం తిన్నాం, ఇప్పుడే అన్నం ఉడికిందో లేదో ఒక మెతికే చూస్తాం. ఇప్పుడు 7 భాగాలతో 21 లక్షలు అని చెప్పారు, డైలో రాశారు. అందులో 5, 8 దాంట్లో లైన్ మీకు కావాలంటే చూడండి. అంతకు మించినది ఇంకా ఏం లేదనిపిస్తుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. ఐదవది డాక్టర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పరిరక్షించడం అనేది అంతకన్నా గొప్పది ఏం లేదు. దాన్ని పరిరక్షించడం అనుకోండి, ఇక మిగతా అన్ని కూడా పరిరక్షించినట్టే అని నా ఉద్దేశం. ఆ తర్వాత విజ్ఞానం అనేటువంటిది, దానికి సంబంధించి కూడా మీరు కష్టపడుతున్నటువంటిది అందులో ఉంది. ఇక్కడ చూడండి ఒక లైన్. ఇప్పుడు కొంతమంది కోట్లు ఉంటే నేను పలానోడికి దానం చేశానని చెప్తారు. జ్ఞానం జాతి కోసం అంకితం చేయడం అనేటువంటిది చాలా గొప్పది. కోట్లలో దానికి కోట్ల కంటే ఎక్కువ అనేది నా ఉద్దేశం. అంత అద్భుతమైనటువంటిది. ఇంకోటి చాలా విలువైనటువంటిది టైం కూడా. అలాంటి టైం మీ పనులు మీరు చేస్తూ సమాజం కోసం మీ సమయాన్ని కేటాయిస్తారంటే అది కూడా ఒక గొప్ప విషయం అనేటువంటిది నేను భావిస్తాను. సో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. సో నేనేం చెప్తానంటే, నేను ఒక జర్నలిస్ట్గా 10 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాను. ఇప్పుడున్న సమాజంలో చాలా మంది నువ్వు జర్నలిస్ట్ పనికి రావరా అంటారు. అంటే వాళ్ళు కోరుకునే జర్నలిజం నాకు తెలియదు. నాకు తెలిసిందంటే ఇప్పుడు మేడం పిలిచారు, ఇట్లా ఉంది అంటే నేను వచ్చేసాను. నేను అంతే. నేను కొంతమంది వేరే రకంగా మాట్లాడతారు, నేను వాళ్ళ అవమానపరచాలని నా ఉద్దేశం కాదు, కానీ నాకు తెలిసి నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు సార్ గన్ను పట్టుకోవాలన్నారు, సార్ ఇంకో మాట అన్నారు, సార్ పెన్ను కూడా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. సో పెన్ను ద్వారా అంటే మీరు ఏదైనా మీరు అనుకున్న పనులు సమాజానికి తెలియాలి, ఒక ఈ జాతి అంత ఏకం కావాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా నన్ను వాడుకోండి. నేను ఖచ్చితంగా మీకోసం నేను పనిచేయడానికి ఎప్పుడు సిద్ధంగా. ఈ కులం మతం అనేది నేను ఎప్పుడు అనుకోను. ఒక మంచి పని చేయడానికి కులం మతంతో సంబంధం లేదనేటువంటి నా అభిప్రాయం. నేను ఒక బీసీనే, రవీందర్ గౌడ్ నా పేరు, ఒక బీసీనే. సో మీరు అనుకునే దానికి నా వంతు నేను పెద్ద ఏదో చేస్తానని కాదు, కానీ ఎంతో కొంత చేస్తాను. భవిష్యత్తులో మీ అందరికీ సంబంధించినటువంటి మీ కష్టాలు, మీ లైఫ్ ఎలా అంటే కొంతమందికి ఇప్పుడున్న యువతకు తెలియదు కాబట్టి మీరు పడ్డ కష్టాలు కానీ, మీరు దేనికోసం కష్టపడుతున్నారనే అంశాలకు సంబంధించి కానీ ప్రతి ఒక్కరిని కూడా ఇంటర్వ్యూ చేయాలనేది నా కోరిక. ఇప్పుడు నేను అనుకుంటా, ఇప్పుడు మీరు అందరూ మాట్లాడుతూ ఉంటే నాకు అనిపిస్తుంది ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఇంటర్వ్యూ చేయాలి, పనికి మాలిన ఇంటర్వ్యూ చేసి వ్యూస్ కోసమో రెవెన్యూ కోసమో కాదు, ఇలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే సమాజం కూడా మారుతుంది అనే ఒక ఫీలింగ్ నాకు మీరు మాట్లాడుతుంటే నాకు అనిపించింది. ఎందుకంటే రికార్డ్ చేసినా కదా, మళ్ళీ నేను రికార్డ్ ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా మళ్ళీ వింటా నేను. ఆ వింటే నాకు ఇంకా నాలో ఏదో తెలియని కొత్త ఆలోచన కూడా రావచ్చు. అంటే ఝాన్సీ మేడం ద్వారా ఈ అవకాశం నాకు కలిగినందుకు మేడం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు. ప్రతి ఒక్కరు కూడా అందరికి చేతులెత్తి నమస్కారం చేస్తాను. Thank you. లేదు.
లేదు.
ఏదైనా పర్లేదు, మీరు రాసిన దాంట్లో.